నా పేరు అనూష అండి నేను డిగ్రీ వరకు చదువుకున్నాను సార్ మీరంటే నాకు చాలా అంటే చాలా అభిమానం సార్ మాకు శనివారంపేట కాజ్వే ఒకటి వైఎస్ఆర్ కాలనీ ఒకటి అలాగే పవర్పేట్ రైల్వే స్టేషన్ సార్ నేను రెండు వేల ఆరులో సిక్స్త్ క్లాస్ చదువుకున్నాను సార్ ఆ సమస్య అలాగే ఉంది సార్ లో బ్రిడ్జ్ ఉంది సార్ ఏలూరు రాజీవ్ గృహ వారధి అనేది ఉంది సార్ కొంచెం వర్షం వస్తే అది మొత్తం మునిగిపోతుంది సార్ ఈ మీరు ఏలూరు రావటం మాకు చాలా సంతోషం సార్ మాకు దేవుడు వచ్చిన వరంగా మేము భావిస్తున్నాం సార్ సార్ నేను మీ మీద పాట రాశాను సార్ లొకేషన్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను బుక్ రాసాను సార్ మీద నేను నేను ఒక పాట రాశాను సార్ రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను ఒక అవకాశం సార్ చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి నీ పాలనతో కాంతిని నింపావు చంద్రు చంద్రుడా నిరంతరం రావాలి నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు కలతలు లేని తెలుగువారి కోసం నీవు విభజనముళ్ళును తుపినావు తెలుగువారి క్షేమాన్ని కోరినావు నీవయ్యా నీవేనయ్యా కష్టపెట్టుబడులకోసం భుషస్సుగ మారవు యువతకు స్ఫూర్తి గ నిలచి పవితగా మారవు చంద్రుడ చంద్రుడా ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచావు చిరస్థాయిగా నిలిచి చిరి అకలి బాధ లేకుండా చేసిన వీరుడవు నీవు థ్యాంక్ యూ వెరీ మచ్ అమ్మా